సిక్స్టీన్త్ ఫిబ్రవరి నుంచి మొదలై లింగమంతుల స్వామి జాతర మన దురాజ్పల్లి గుట్ట దగ్గర జరిగే జాతర. దానికి అన్ని రకరకాలుగా ఏర్పాట్లు పూర్తిగా అయినాయి. ఆ, పోలీస్ తరఫు నుంచి కూడా చేయాల్సిన బందోబస్తు సంబంధించి స్కీమ్ అంతా కూడా తయారు చేయడం జరిగింది. దీనికి టోటల్ గా సిద్ధంగా ఉన్నాము. సో ముఖ్యంగా దీనికి జాతరకి చాలా హెవీ ఎత్తున, పెద్ద ఎత్తున జనాలు వేరే వేరే జిల్లాల నుంచి ఇక్కడికి వస్తారు. సో ఇక్కడే రాత్రి ఉండి మొత్తం వాళ్ళు పండుగ సెలబ్రేట్ చేసుకొని ఇక్కడ దర్శనం చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. సో వాళ్ళది అంతా కూడా ఇది జాతర పీస్ఫుల్ గా, స్మూత్ గా జరపడానికి మేము అన్ని కూడా ఏర్పాట్లు చేసినాము. సో దీంట్లో బేసికలీగా మనము రెండు వేల వరకు ఫోర్స్ తోటి అంతా కూడా ఇక్కడ అరేంజ్మెంట్ చేస్తున్నాము. ఇది మన జిల్లానే కాకుండా వేరే జిల్లాల నుంచి కూడా మేము హైయర్ ఆఫీసర్స్ కి రిక్వెస్ట్ పెడితే అక్కడ నుంచి కూడా మనకి ఫోర్స్ వస్తుంది. సో అంతా కూడా రెండు వేల దాదాపు రెండు వేల వరకు ఫోర్స్ తోటి అంతా కూడా సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేస్తాము. ఆ దాంతో పాటుగానే ఆ, ఇక్కడ ముఖ్యంగా ట్రాఫిక్ సంబంధించి సమస్య ఉంటదని అట్లా గుర్తించడం జరిగింది. సో ట్రాఫిక్ ని స్మూత్ గా కంట్రోల్ చేసుకోవడానికి ఇక్కడ బేసికల్ గా నాలుగు పెద్ద పార్కింగ్స్ అట్లా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ నాలుగు పెద్ద పార్కింగ్స్ ని కూడా మళ్ళీ చిన్న చిన్న సబ్ కేటగిరీస్ చేస్తూ ప్రతి దాంట్లో దాదాపు నాలుగు నాలుగు కేటగిరీస్ అట్లా చూస్తే దాదాపు ప- పదిహేను పదహారు వరకు పార్కింగ్స్ అవి మనకి ఉన్నాయి. సో వేరే వేరే డైరెక్షన్స్ నుంచి, వేరే వేరే దిక్కుల నుంచి వచ్చే వెహికల్స్ కి వాళ్ళకి కన్వీనియన్స్ కోసం, ఆ, వాళ్ళకి ఫెసిలిటేట్ చేసుకోవడానికి ఆ డైరెక్షన్ లోనే పార్కింగ్ లో పెట్టడం జరిగింది. అవి పార్కింగ్ లో కూడా మరి two wheeler parking, four wheeler parking ఇవన్నీ కూడా సెగ్రిగేట్ చేసి పెట్టడం జరిగింది. ఆ అట్లాగే ట్రాఫిక్ డైవర్షన్ కూడా ఆ రోజు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి నేషనల్ హైవే మీద నడిచే traffic Hyderabad to Vijayawada, Vijayawada to Hyderabad, ఇది అంతా కూడా దీనికి ఆల్రెడీ ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి డైవర్షన్ తీసుకోవాలి. పబ్లిక్ కి ఒకటే రిక్వెస్ట్ ఉంటది, పోలీస్ హండ్రెడ్ పర్సెంట్ మీకోసం ఇది పని చేస్తా చేస్తది. ఈ మీ పండుగ మా పండుగ కూడా ఉంది. అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ అందరూ కలిసిమెలిసి టోటల్ గా పీస్ఫుల్ వాతావరణంలో సంతోషంగా అందరూ కూడా సెలబ్రేట్ చేస్తాము. కానీ మ- దయచేసి మా డ్యూటీ ఆఫీసర్ అక్కడ స్టాఫ్ ఎవరైతే డ్యూటీలో ఉంటారో వాళ్ళు ఏదైతే డైరెక్షన్స్ ఏమైనా చెప్తారో ఆ పండుగ స్మూత్ గా జరపడానికి, అది దయచేసి వినండి, అది ఫాలో అవ్వండి. ఆ, మాతోటి కోఆపరేట్ చేస్తే పండుగ అందరికీ కూడా మంచిగా ఉంటదని అట్లా మాకు టోటల్ గా కో- అది మా కోరిక ఉంది, అట్లా నమ్మకం కూడా ఉంది.
అంటే ఈ రూట్
నుంచి విజయవాడ వచ్చే వెహికల్స్ కి మనం నార్కెట్పల్లి నుంచి డైవర్షన్ ఇచ్చి అక్కడ నుంచి మిర్యాలగూడ, ఆ, నల్గొండ, మిర్యాలగూడ, then Huzur Nagar నుంచి అట్లా వాళ్ళు మళ్ళీ హైవే ఎక్కి అట్లా విజయవాడ పోవచ్చు. అట్లాగే విజయవాడ నుంచి వై- వచ్చే వెహికల్స్ కి కూడా అదే డైవర్షన్ ఉంటది. అదే హుజూర్ నగర్, మిర్యాలగూడ, నేరేడుచర్ల, then Nalgonda, then Narketpally.
మూడు ముక్కలాట.
స్పెషల్ టీమ్స్ పెట్టినాము. ఆ, ముఖ్యంగా ఇక్కడ మా స్పెషల్ టీమ్స్, క్రైమ్ టీమ్స్ ఉంటాయి, సిసిఎస్ టీమ్స్ ఉంటాయి, అట్లాగే మన she teams కూడా ఉంటాయి మహిళా భద్రత కోసం. అట్లాగే ఇది దొంగతనం మీరు ఎట్లా అంటున్నారు, చైన్ స్నాచింగ్ అట్లాంటివి వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేస్తాము. మా సివిల్ డ్రెస్ లో కూడా మా స్టాఫ్ ఉంటారు, మఫ్టీలో ఉంటారు. అట్లాగే సీసీటీవీ కెమెరాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో అంతా కూడా నిఘా భద్రత టోటల్ గా పటిష్టంగా ఉంటది. అదే వాళ్ళకి కూడా కొంచెం వార్నింగ్ లాగా ఇస్తున్నాము, అట్లాంటి ఏం చేయకండి, టోటల్ గా వాచ్ ఉంటది ఇక్కడ.
సార్, భక్తులకి ఏమైనా?